Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారు. అంతకుముందు పదమూడు జిల్లాలు ఉండేవి, తర్వాత ఇరవై ఆరు జిల్లాలు చేశారు. అయితే ఈ విభజన శాస్త్రీయంగా జరగలేదు. ప్రజల అభ్యంతరాలు కూడా ఖాతరు చేయకుండా లోక్సభ నియోజకవర్గాలను ప్రామాణికంగా తీసుకొని ఆ ప్రభుత్వం కొత్త జిల్లాలను ఏర్పాటు చేసింది. దీని మూలంగా కొన్ని చోట్ల జిల్లా కేంద్రాలకు వెళ్ళాలంటే వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు ప్రయాణించాల్సిన పరిస్థితి ఉంది. పైగా జిల్లా కేంద్రాల్లో ప్రజలకేం పనులు ఉంటాయని కూడా మాట్లాడారు అప్పట్లో వైసీపీ నేతలు. మనం అల్లూరి సీతారామరాజు జిల్లా తీసుకుంటే రంపచోడవరం నుంచి ఆ జిల్లా కేంద్రం పాడేరుకు వెళ్ళాలంటే నూట ఎనభై కిలోమీటర్లు. చాలా ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏదైనా ఒక మార్పు చేసినప్పుడు అది ప్రజలకు మరింత సౌకర్యంగా ఉండేట్లు ఉండాలి, కానీ ప్రజలని మరింత ఇబ్బంది పెట్టేట్టు ఉండకూడదు. పాలకులు దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ప్రజల సౌకర్యం ఎలా ఉంటుంది ఏంటనేది చూసుకొని మార్పులు చేయాలి. కానీ దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆయన వినే మనిషి కాదు. ఆయన అడ్డగోలుగా అనుకున్న విధంగా జిల్లాలను మార్చేశాడు. దాని మూలంగా చాలా చోట్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా సరిదిద్దుతామని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ప్రజలకు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఇప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు, ఉన్న జిల్లాల సరిహద్దుల మార్పులు వంటి విషయాల మీద ఒక నిర్ణయం తీసుకునేందుకు కేబినెట్ సబ్ కమిటీని నియమించారు. ఈ కేబినెట్ సబ్ కమిటీ ప్రజలు, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలను తెలుసుకొని వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ఈ కొత్త జిల్లాల ఏర్పాటు మీద సిఫార్సు చేయబోతోంది. అలాగే మండలాల సరిహద్దుల మార్పు మీద కూడా ప్రజల నుంచి విజ్ఞప్తులు, అభ్యంతరాలు, ప్రతిపాదనలు స్వీకరించింది. కొత్తగా ఇప్పుడు ఆరు జిల్లాలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇప్పుడున్న ఇరవై ఆరుకు ఇంకో ఆరు జిల్లాలు కలిపితే మొత్తం ముప్పై రెండు జిల్లాలు అవుతాయి. ఉత్తరాంధ్రలో పలాస కేంద్రంగా ఒక జిల్లా, అలాగే రాజధాని అమరావతి కేంద్రంగా ఒక జిల్లా, మార్కాపురం కేంద్రంగా ఒక జిల్లా, గూడూరు కేంద్రంగా ఒకటి, మదనపల్లి కేంద్రంగా ఒకటి, అలాగే తెలంగాణ నుంచి విలీనమైన మండలాలు, ఆ గిరిజన ప్రాంతాలు కలిపి ఒక జిల్లా ఏర్పాటు చేయొచ్చని తెలుస్తూ ఉంది. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి రాజంపేటకు మార్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ముందుగా మనం ఉత్తరాంధ్ర నుంచి చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో పలాస, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం ఈ నియోజకవర్గాలతో పలాస కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం అవుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తే ఇది శ్రీకాకుళం జిల్లా. ఈ శ్రీకాకుళం జిల్లాలో పలాస ఈ ఏరియాలో ఉంటుంది. ఈ పలాస కేంద్రంగా ఉత్తర శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గాలన్నీ కలిపి ఇచ్చాపురం వరకు కలిపి ఒక జిల్లాను ఏర్పాటు చేస్తున్నారు. ఆ తర్వాత కృష్ణా జిల్లాలో పెనమలూరు, గన్నవరం ఈ రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. కృష్ణా జిల్లా అంటే మచిలీపట్నం కేంద్రంగా ఉంది.
ఈ పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాలని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే ప్రతిపాదనలు స్థానికంగా వచ్చాయి. అంటే విజయవాడ కేంద్రంగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాలో జగన్ బుర్రలేనితనానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే విజయవాడలో ఉన్న విజయవాడలోనే మెర్జ్ అయిపోయినాయి ఆల్రెడీ కానూరు, పెనమలూరు, నిడమానూరు ఇట్లా చాలా విలేజెస్ అన్నీ కూడా విజయవాడలో కలిసిపోయినాయి. ఈ విలేజెస్ అన్నీ విజయవాడలో ఉండాల్సిన విలేజెస్. ఈ నియోజకవర్గ కేంద్రాలు కూడా విజయవాడకు ఆనుకునే ఉంటాయి. వీటిని తీసుకెళ్లి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న మచిలీపట్నం కేంద్రంగా ఉన్న కృష్ణా జిల్లాలో కలిపారు ఆ రోజున. గన్నవరం విమానాశ్రయం విజయవాడకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, కానీ జిల్లా వచ్చేసి కృష్ణా జిల్లా. సో ఇప్పుడు ఈ పెనమలూరు, గన్నవరం ఈ రెండు నియోజకవర్గాలని విజయవాడ జిల్లాలో కలపాలన్న ప్రతిపాదనలు వచ్చినాయి. దానికి ప్రభుత్వం కూడా సానుకూలంగానే ఉంది. అలాగే ఏలూరులో ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలి. నూజివీడు విజయవాడకు సమీపంగా ఉంటుంది. నూజివీడు ప్రజలంతా కూడా విజయవాడతోనే వ్యాపార వ్యవహారాలు, లావాదేవీలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని ప్రతిపాదనలు వచ్చినాయి. ఏలూరు జిల్లాలోనే కైకలూరు నియోజకవర్గం ఉంది. ఇది కూడా పూర్వపు కృష్ణా జిల్లాలో నియోజకవర్గమే. ఈ కైకలూరుని తిరిగి కృష్ణా జిల్లాలో కలపాలన్న ప్రతిపాదనలు వచ్చినాయి. ఇక రాజధాని అమరావతి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయబోతున్నారు. గుంటూరు జిల్లాలో మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాలు, అలాగే పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు, ఎన్టీఆర్ జిల్లాలో జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాలతో ఈ అమరావతి జిల్లాను ఏర్పాటు చేస్తారు. జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాలు కృష్ణానదికి ఉత్తరంగా ఉంటాయి. ఇక్కడ కొత్తగా వంతెనల ప్రతిపాదనలు కూడా ఉన్నాయి కాబట్టి అమరావతికి దగ్గరగా అవకాశం ఉంటుంది రాకపోకలకు అన్నిటికనే ఉద్దేశంతో ఆ రెండు నియోజకవర్గాలను కూడా అమరావతిలో కలుపు అమరావతి జిల్లాలో కలపబోతున్నారు. ప్రకాశం జిల్లాలో మార్కాపురం జిల్లా అనే ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కాదు, దాదాపు నలభై సంవత్సరాల నుంచి. ఆ జిల్లా ఏర్పాటైన తర్వాత ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి మార్కాపురం కేంద్రంగా జిల్లా కావాలన్న డిమాండ్ ఉండేది. ఎందుకంటే ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మార్కాపురం డివిజన్ నల్లమల అడవులకు దగ్గరగా ఉంటే జిల్లా కేంద్రం ఒంగోలు బంగాళాఖాతానికి దగ్గరగా తూర్పు తీరంలో ఉంటుంది. నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది జిల్లా కేంద్రం. ఇప్పుడు ఎర్రగొండపాలెం, అలాగే పుల్లల చెరువు, గిద్దలూరు ఈ ప్రాంతాల నుంచి ఒంగోలుకు రావాలంటే నాలుగైదు గంటల ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనాలోచితంగా ఈ డివిజన్ మొత్తాన్ని ఒంగోలు జిల్లాలోనే ఉంచారు. ఒంగోలు నగరంలోకి వచ్చే కొంత భాగాన్ని కూడా సంతనూతలపాడు నియోజకవర్గం వస్తుంది కొంత భాగం. ఆ సంతనూతలపాడుని బాపట్లలో కలిపాడు. ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బాపట్ల జిల్లాలో కలిపారు ఒంగోలులో ఉన్న ప్రాంతాన్ని. అయితే అప్పటి మంత్రి వైసీపీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉండి ఆయనకి అక్కడ ప్రాంత ఆ ప్రాంత పరిస్థితులు తెలుసు కాబట్టి ఆయన పట్టుబట్టి ప్రకాశం జిల్లాలోనే సంతనూతలపాడు నియోజకవర్గాన్ని ఉంచారు. ఇప్పుడు మార్కాపురం కేంద్రంగా కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలతో మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తున్నారు. ఇది నల్లమల ఫారెస్ట్లో చాలా భాగం ఈ జిల్లా పరిధిలోకి వస్తుంది. ఇక్కడ ఇదంతా ఈ గ్రీన్ లైన్ అంతా నల్లమల ఫారెస్ట్ కిందకు వస్తుంది.
ఇదంతా ఈ గ్రీన్ బార్డర్ అంతా ఇది నల్లమల ఫారెస్ట్ ఉంటుంది. ఇక్కడ ప్రకా ఇక్కడ మార్కాపురం ఉంటుంది. ఒంగోలు వచ్చేసి ఇక్కడ ఉంటుంది. అంటే దాదాపు వంద కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒంగోలు ఉంటుంది. నల్లమల ఫారెస్ట్ చాలా భాగం ఈ జిల్లా పరిధిలోకి వస్తుంది కాబట్టి దీనికి నల్లమల జిల్లా అని పేరు పెడితే బాగుంటుంది. యాక్చువల్గా జిల్లాలకు వ్యక్తుల పేర్లు కాకుండా ఆ ప్రాంతం ఐడెంటిటీతో ఆ జిల్లా పేరుంటే జనం బాగా కనెక్ట్ అవుతారు, బాగుంటుంది కూడా, అది ఒక మంచి కల్చర్ అవుతుంది. అలాగే శ్రీశైలం పుణ్యక్షేత్రం దక్షిణాదిన ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఈ శ్రీశైలాన్ని కొత్తగా ఏర్పాటు చేసే మార్కాపురం జిల్లాలో కలపాలన్న డిమాండ్ కూడా వచ్చింది. ఎందుకంటే శ్రీశైలం మార్కాపురానికి దగ్గర, గతంలో ఉన్న కర్నూలు జిల్లాలో ఉండేది. కర్నూలుకు కానీ నంద్యాలకు కానీ చాలా దూరంలో ఉండేది శ్రీశైలం. శ్రీశైలం వెళ్ళాలంటే హైదరాబాద్, తెలంగాణ నుంచి వచ్చేవాళ్ళు మినహా వాళ్ళైతే డైరెక్ట్గా రావచ్చు కృష్ణానదిని దాటుకొని. మిగతా ఏ ప్రాంతం వాళ్ళైనా ప్రకాశం జిల్లాల నుంచి వెళ్ళాలి. అంటే ఇప్పుడున్న మార్కా కొత్తగా ఏర్పడబోయే మార్కాపురం జిల్లా శ్రీశైలం వెళ్ళడానికి వేరే మార్గం లేదు. కర్నూలు వాళ్ళైనా, రాయలసీమ వాళ్ళైనా, కోస్తా వాళ్ళైనా ఎవరైనా సరే పెద్ద దోర్నాల మీదుగా వెళ్ళాల్సిందే ప్రకాశం జిల్లాలో పెద్ద దోర్నాల మీదుగా. ఇప్పుడు ఈ మ్యాప్లో నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి శ్రీశైలం ఇక్కడ ఉంటుంది, మార్కాపురం ఇక్కడ ఉంటుంది, నంద్యాల ఇక్కడ ఉంది. ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉంది శ్రీశైలం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇదంతా నల్లమల ఫారెస్ట్. సో శ్రీశైలానికి ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా పైనుంచి ఇలా వచ్చేస్తారు, మధ్యలో కృష్ణానదిని క్రాస్ చేసుకుని వస్తారు. కానీ కర్నూలు నుంచి వచ్చేవాళ్ళైనా నంద్యాల నుంచి వచ్చేవాళ్ళైనా ఇలా వచ్చేసి మార్కాపురం, ఇక్కడ మార్కాపురం ఉంటుంది, ఇక్కడ దోర్నాలు ఉంటుంది ప్రకాశం జిల్లా. అంటే వీళ్ళు బార్డర్ దాటి ప్రకాశం జిల్లాలోకి వచ్చి ప్రకాశం జిల్లాలో నుంచి దోర్నాలు వచ్చి దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్తారు. అంటే కర్నూలు నుంచి వచ్చినా, అనంతపూర్ నుంచి వచ్చినా, కడప నుంచి వచ్చినా, జిల్లా కేంద్రం నంద్యాల నుంచి వచ్చినా వీళ్ళంతా కూడా ప్రకాశం జిల్లాలోకి ఎంటర్ అయ్యి ప్రకాశం జిల్లాలో నుంచే శ్రీశైలం వెళ్ళాలి, ఇంకా వేరే మార్గం లేదు. ఇక్కడ ఆత్మకూరు ఉంటుంది. శ్రీశైలం వచ్చేసి ఆత్మకూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. ఆత్మకూరు ఎమ్మెల్యే అయినా సరే డైరెక్ట్గా వెళ్ళటానికి దారి లేదు, ఇటు నుంచి వెళ్ళాల్సిందే. ప్రకాశం జిల్లాలోకి వచ్చి ఇలా వెళ్ళాలి. తన కాన్స్టిట్యున్సీలో ఉన్న శ్రీశైలం వెళ్ళాలంటే ఆయన దాదాపు ఒక వంద కిలోమీటర్లు ప్రయాణించి వెళ్ళాలి, నూట యాభై కిలోమీటర్లు ప్రయాణించి వెళ్ళాలి. ఇప్పుడు మనం గూగుల్లో చూసినా ఒకసారి చూడండి, నంద్యాల ఇక్కడ ఉంది. నంద్యాల నుంచి శ్రీశైలం వెళ్ళాలంటే ఆత్మకూరుకి వెళ్ళాలి. ఆత్మకూరు నుంచి నల్లమల ఫారెస్ట్లో నుంచి ఇక్కడ అయిన ముక్కల దగ్గరకు రావాలి. ఇక్కడ పెద్ద దోర్నాలు ఉంటుంది. పెద్ద దోర్నాల నుంచి మళ్ళీ ఇలా వెనక్కి వెళ్ళి శ్రీశైలం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ప్రకాశం బార్డరు ఇలా ఉంటుంది.
సో వీళ్ళు ఇలా వచ్చి ప్రకాశంలోకి వచ్చి వెళ్ళాలి. ఎవరైనా సరే వేరే దారి లేదు. ఇటు నుంచి వచ్చేవాళ్ళు, పైనుంచి వచ్చేవాళ్ళు, ఉత్తరాంధ్ర నుంచి వచ్చేవాళ్ళు, దక్షిణాంధ్ర నుంచి వచ్చేవాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రకాశంలోంచే వెళ్ళాలి. ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్, ఫారెస్ట్లో దారి లేదు శ్రీశైలానికి. సో ఇది మార్కాపురం ఇక్కడ ఉంటుంది, మార్కాపురానికి దగ్గరగా ఉంటుంది. నంద్యాల కంటే మార్కాపురానికి దగ్గరగా ఉంటుంది. ఏదైనా అనుకోని ఘటనలు కానీ అధికార పర్యటనలు కానీ చేయాలంటే కర్నూలు, నంద్యాల కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, చివరికి ఆత్మకూరు ఎమ్మెల్యే కానీ వీళ్ళంతా కూడా ప్రకాశం జిల్లాలోకి వెళ్ళి ప్రకాశం జిల్లాలో నుంచి శ్రీశైలం వెళ్ళాలి. మార్కాపురం నుంచి శ్రీశైలం దూరం ఎనభై కిలోమీటర్లు. ఇప్పుడు ఈ మార్కాపురం నుంచి శ్రీశైలానికి ఎనభై కిలోమీటర్ల దూరం, రెండు గంటల ప్రయాణం. అదే నంద్యాల జిల్లాలో ఉంది కాబట్టి ఇప్పుడు నంద్యాల జిల్లా నుంచి, నంద్యాల జిల్లా కేంద్రం నుంచి శ్రీశైలం నూట అరవై కిలోమీటర్లు, నూట అరవై కిలోమీటర్లు ఇలా వచ్చేసి వీళ్ళు ఇలా తిరిగి ఇలా వెళ్ళాలి, నాలుగు గంటల ప్రయాణం. కాబట్టి ప్రభుత్వం దీని మీద ఆలోచించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాగా జనాన్ని ఇబ్బంది పెట్టే నిర్ణయం తీసుకోకుండా శ్రీశైలాన్ని మార్కాపురం జిల్లాలో కలిపితే అక్కడ ప్రజలందరికీ కూడా అనుకూలం, శ్రీశైలం ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే జిల్లా కేంద్రం దగ్గరగా ఉంటుంది, రెండు గంటల దూరంలో. అదే నంద్యాలకు వెళ్ళాలంటే నాలుగు కిలో నాలుగు గంటలు. అంతకుముందు కర్నూలులో ఉంది, కర్నూలుకి వెళ్ళాలంటే ఐదు ఆరు గంటల పైన టైం పట్టేది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా ఆలోచించాల్సిన ఆ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. ఇక బాపట్ల జిల్లాలో అద్దంకి నియోజకవర్గం ఉంది, దాన్ని అలాగే నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని, ఈ రెండు నియోజకవర్గాలు గతంలో ప్రకాశం జిల్లాలో ఉండేవి. వీటిని మళ్ళీ తిరిగి ప్రకాశం జిల్లాలో కలపబోతున్నారు. ఆ మేరకు ఎన్నికలకు ముందు హామీలు కూడా ఇచ్చున్నారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. అద్దంకి నుంచి బాపట్ల జిల్లా కేంద్రం ప్రస్తుతం బాపట్ల జిల్లాలో ఉంది అద్దంకి, ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే కందుకూరు జిల్లా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఉంది, కందుకూరు నుంచి నెల్లూరు టౌన్ వచ్చేసి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే ఒంగోలు అయితే ఈ రెండు పట్టణాలకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, half an hour forty five మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. కాబట్టి రెండు నియోజకవర్గాలని ఒంగోలులో కలుపుతున్నారు. ఇంకా నెల్లూరు జిల్లాలోనే గూడూరు కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ప్రతిపాదనలు వచ్చినాయి. ప్రస్తుతం అది తిరుపతి జిల్లాలో ఉంది గూడూరు. ఈ గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేట, వెంకటగిరి, సర్వేపల్లి ఈ నియోజకవర్గాలతో గూడూరు జిల్లా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అప్పుడు పాత నెల్లూరులో పది నియోజకవర్గాలు ఉండేవి. సో ఐదు నియోజకవర్గాలు గూడూరులో ఉంటాయి, ఐదు నియోజకవర్గాలు నెల్లూరులో ఉంటాయి. నెల్లూరు రూరల్, నెల్లూరు టౌన్, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు నెల్లూరులో ఉంటాయి. మిగతావి గూడూరు జిల్లాలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లి కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్న నాలుగు నియోజకవర్గాలను కలుపుతారు. చిత్తూరు జిల్లాలో చంద్రగిరిని చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలిపే అవకాశాలు ఉన్నాయి. ఈ మదనపల్లి కేంద్రంగా ఏర్పాటయ్యే జిల్లాలో మదనపల్లి, తంబళపల్లి, పుంగనూరు, పీలేరు ఈ నాలుగు నియోజకవర్గాలని Madanapalle జిల్లాలో ఉంచి చిత్తూరు జిల్లాలో పులిచెర్ల మండలాన్ని కూడా ఈ జిల్లాలో చేరుస్తారు. ఈ జిల్లాలో కలపాలన్న ప్రతిపాదనలు వచ్చినాయి. ఇక ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో ఉంది. ఈ జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి రాజంపేటకు మార్చమని చాలా కాలంగా డిమాండ్లు ఉన్నాయి. ఈసారి మార్చే అవకాశం ఉంది. సో కడప జిల్లాని యథాతథంగా కొనసాగిస్తారు. ఇంకా కొన్ని చోట్ల మండలాల సరిహద్దుల మార్పులు వంటి నిర్ణయాలు ఉంటాయని చెప్తున్నారు. వచ్చే నియోజకవర్గాల పునర్విభజన, రాబోయే నియోజకవర్గాల పునర్విభజనని దృష్టిలో పెట్టుకొని, అలాగే జిల్లా కేంద్రాలకు దూరాలను దృష్టిలో పెట్టుకొని శాస్త్రీయంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కొత్త జిల్లాలు, మండలాల సరిహద్దులు మార్పులకు సంబంధించిన బ్లూ ప్రింట్ జనవరిలో కేబినెట్ ముందు ప్రవేశపెడతారు. ఆ తర్వాత ఈ జిల్లాల ఏర్పాటు గ్రీన్ సిగ్నల్ ఇస్తారని తెలుస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.